హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raja Rajadhani group. ఈరోజు మనకి మొత్తం నలభై ఐదు మంచి Bank Auction properties అయితే ఉన్నాయండి. సో విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల వాటి గురించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఇది యనమలకుదురుకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. వీటికి సంబంధించిన పూర్తి వీడియోలు ఆల్రెడీ నేను చేశాను. ఆ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఇది మనకి two B H K flat nine hundred S F T తోటి సేల్కి వచ్చింది. ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకి వచ్చిందండి. ఇరవై ఎనిమిది గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఈ ఫ్లాట్కి. మొత్తం నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. సో ఇక్కడ మీరు చూడవచ్చు. ఇందులో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి ఉందండి. చూస్తున్నారు కదా. సో దీనికి సంబంధించిన పూర్తి వీడియో ఆల్రెడీ మన దగ్గర ఉందండి. నెక్స్ట్ వచ్చేసరికల్లా రామవరప్పాడులో ఉందండి. ఇది కేవలం పదిహేడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. దీనికి సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. సో ఈ ఫ్లాట్ కావాలనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చు. దీనికి బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి. సో వీటికి సంబంధించిన serial numbers plus ad number తెలియజేయండి. తప్పకుండా విజిట్ ఏర్పాటు చేస్తాం. నెక్స్ట్ కానూరులో ఉందండి. ఇది ఇరవై ఆరు లక్షల యాభై వేల రూపాయలకు ఉందండి బ్యాంక్ ఆక్షన్లో. సో చూస్తున్నారు కదా, Sai Neelima apartment seven sixty three S F T వస్తుంది. ముప్పై ఎనిమిది గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇక్కడ మీరు చూడవచ్చండి ఫ్లాట్ అనేది. దీనికి కూడా బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి, కార్ పార్కింగ్ లేదు. చూడొచ్చు ఇక్కడ మీరు. ఇదంతా కూడా కామన్ క్యారిడారు. ఇక్కడ మనకి స్టెప్స్, చుట్టూ కూడా గోడలు అయితే కాంపౌండ్ వాల్ కట్టి ఉన్నాయి. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి ఇది. ఫ్లాట్ పరంగా చాలా బాగుంది. నెక్స్ట్ నిడమనూరులో టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది ఇరవై రెండు లక్షలకు సేల్కి వచ్చిందండి. థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ముప్పై ఒక్క గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి సేల్కి వచ్చింది. ఇది ఇరవై రెండు లక్షలకు సేల్కి ఉందండి. సో చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బెంజ్ సర్కిల్ దగ్గర ఉండే ఈనాడు ఆఫీసు పక్క రోడ్లో సేల్కి వచ్చిందండి. ఈనాడు ఆఫీస్ బ్యాక్ సైడ్ ఉంటుంది. సో ఇది మనకి ఇక్కడ మీరు చూడవచ్చు. ఇది మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. ఇది ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. నెక్స్ట్ తాడిగడప పప్పుల మిల్ దగ్గర అండి. ఇది చాలా పెద్ద ఫ్లాట్ అండి. ఫ్లాట్ పరంగా చాలా బాగుంటుంది. పదమూడు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది. అరవై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది నలభై ఏడు లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే సారీ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే మనకి వెస్ట్ ఎంట్రన్స్ ఫ్లాట్ అండి ఇది. ఈ ఫ్లాట్ కావాలన్నా కూడా మీరు తప్పకుండా తీసుకోండి. కబోర్డ్స్, ఇంటీరియర్ వర్క్ అంతా కూడా చేస్తుందండి. నెక్స్ట్ ఫ్లాట్ వచ్చేసరికి మీకు వెటర్నరీ కాలనీ దగ్గర వస్తుంది. నోవోటెల్ ఆపోజిట్లో సెంటినీ హాస్పిటల్ పక్క రోడ్లో అనమాట. ఇది నలభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా. సో దీనికి ముప్పై ఐదు గజాలు అన్డివైడెడ్ షేరు, పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. ఏరియా పరంగా చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా హెడ్ నెంబరు, అదేవిధంగా దీనికి సంబంధించిన సీరియల్ నెంబర్ తెలియజేయండి. సో మొత్తం నలభై ఐదు ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి వీటిలో ఏదనేది మాకు ఐడెంటిఫికేషన్ కోసం ఎస్ఆర్ నెంబర్ చెప్పండి. నెక్స్ట్ నున్నలో వచ్చిందండి త్రీ బిహెచ్కే ఫ్లాటు. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది. పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. ముప్పై గజాల రిజిస్ట్రేషను, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది. ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఈ ఫ్లాట్ అసలు యూజ్ చేయలేదండి.
సో, ఇది కట్టే అయితే గనక సుమారుగా మనకి fifteen to twenty years old బిల్డింగే గానీ పెద్దగా యూజ్ చేయలేదు. అయితే ఇక్కడ రోడ్ అనేది ఎయిటీ ఫీట్ రోడ్ అండి. మనకి నున్న పవర్ గ్రిడ్ ఎగ్జాక్ట్‌గా దానికి ఆపోజిట్‌లో ఉండే అపార్ట్మెంట్‌లో ఫ్లాట్ అనమాట. దీనికి మనకి ముప్పై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ గజం స్థలం వాల్యూ మనకి అరవై వేల రూపాయల పైన అయితే ఉందండి. సో, ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ రేట్‌కి ఈ ఫ్లాట్ అయితే సేల్‌కొచ్చింది. చిన్న చిన్న మైనర్ వర్క్‌లోనే చేయించుకోవాలి, రిపేర్ వర్క్‌లనేవి. నెక్స్ట్ ఇండిపెండెంట్ హౌస్ అండి. గుణదలలో సేల్‌కొచ్చింది. మొత్తం మూడు వందల అరవై గజాల house. West, south corner. So, ఇందులో మనకి జీ ప్లస్ వన్ బిల్డింగ్ అయితే వచ్చింది. West, south corner. Building పరంగా చాలా బాగుందండి స్ట్రక్చర్ అంతా కూడా. ఈ బిల్డింగు ప్లస్ ఈ మూడు వందల అరవై గజాల ల్యాండ్‌తో కలిపి మనకి ఒక కోటి ఐదు లక్షల రూపాయలకి సేల్‌కొచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కృష్ణలంక ఏరియాలో east facing three floor plus pent house కలిగిన ఇండిపెండెంట్ హౌస్ అండి. కింద గ్రౌండ్ ఫస్ట్ డూప్లెక్స్, ఆ పైన డబుల్ బెడ్‌రూము, ఆ పైన ఒక కిచెను, ఒక బెడ్‌రూము, ఒక బాత్రూము ఈ విధంగా ఉంటుందండి. సో, దీనికి ఇంటి ముందు road twenty four feet road అండి. ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంటుంది. సో, రోడ్డు కొంచెం చిన్న రోడ్డు కాబట్టి కార్ పార్కింగ్ ఇబ్బంది అవుతుందండి. సో, ప్లాన్ అప్రూవల్ ఉంది. అంతా కూడా క్లియర్‌గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇది తొంభై ఎనిమిది గజాల్లో ఉంటుంది. తొంభై ఐదు లక్షల రూపాయలకి Bank Auction సేల్‌కొచ్చింది. ఇక్కడ మీరు రోడ్డు కూడా చూడవచ్చండి. అయితే బిల్డింగ్ ఏంటంటే వెడల్పు తక్కువ అనమాట. సో, అదొకసారి మీరు గమనించవచ్చు. నెక్స్ట్ కృష్ణలంకలోనే మనకి ఇంకొక బిల్డింగ్ కూడా వచ్చిందండి. రెండు వందల పదకొండు గజాలు రెండు కోట్ల ఏడు లక్షల రూపాయల ఆర్‌పీ ప్రైస్‌కి, రిజర్వ్డ్ ప్రైస్‌కి సేల్‌కొచ్చిందండి. గ్రౌండ్ ఫస్ట్, సెకండ్ మనకి థర్డ్ కూడా ఉందండి. G plus three building. So, ఇది చాలా పెద్ద బిల్డింగ్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా తీసుకోండి. ముప్పై ఆరు యాభై మూడు కొలతలో ఉంటుంది. ట్వంటీ ఫీట్ రోడ్ అనమాట. నెక్స్ట్ మనకి టూ టౌన్‌లో వచ్చిందండి. దుర్గాపురం దగ్గర బావాజీపేటలో త్రీ బిహెచ్‌కే ఫ్లాట్ అనమాట ఇది. సో, ఇది కూడా చాలా పెద్ద ఫ్లాట్ అండి. పదహారు వందల అరవై ఎస్ఎఫ్‌టీ వస్తది. యాభై గజాలు అన్‌డివైడెడ్ షేర్ తోటి ఈ ఫ్లాట్ సేల్‌కొచ్చింది. కేవలం డెబ్బై లక్షల రూపాయలకి సేల్‌కొచ్చిన floor wise triple bedroom. Three మనకి థర్డ్ ఫ్లోర్‌లో ఉంటుంది. Semi furnished flat. Cupboards, ceilings అన్నీ కూడా చేస్తున్నాయండి. వీటికి సంబంధించి సెపరేట్‌గా ఒక్కొక్క వీడియో చేసామండి విడివిడిగా కూడా. ఆ వీడియోలు కావాలన్నా కూడా మీరు చూడవచ్చు. ఇప్పుడు నేను ఇవన్నీ కలిపి ఒక వీడియోలో తెలియజేస్తున్నాను. సో, వీటన్నిటికీ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. ఏదైతే మనకి డీమార్ట్ రోడ్డు ఉందో ఈ డీమార్ట్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్ల ప్రైమ్ లొకేషన్ అనమాట. చాలా క్లాస్‌గా, డీసెంట్‌గా ఉండే ఏరియా అండి. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఏదైతే విజయవాడ టు నున్న రోడ్డు ఉందో ఈ రోడ్లో సూరంపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక ఎకరం డెబ్బై ఐదు సెంట్ల ల్యాండ్ అనేది సేల్‌కొచ్చిందండి. రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలకి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా నాలుగు కోట్ల రూపాయల పైన ఉందండి. సో, Bank Auction కాబట్టి ఇంత తక్కువ rate. Thirty three feet road ఉంది. మొత్తం ఒక ఎకరం డెబ్బై ఐదు సెంట్ల ల్యాండ్ తోటి ఈ ప్రాపర్టీ మనకి సేల్‌కొచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా తీసుకోండి. మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి ఆఫర్ అండి. సో, దీన్ని ఇన్వెస్ట్‌మెంట్ పర్పస్‌గా కూడా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పక్కనన్నీ కూడా గోడౌన్సే ఉంటాయి.
నెక్స్ట్ ఇది కూడా సూరంపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలోనే అండి. ఇది రెండు ఎకరాల ఐదు సెంట్‌లో జీ ప్లస్ టూ బిల్డింగు. దీంట్లో మళ్ళీ ఆఫీసు, అదేవిధంగా ఎంట్రన్స్‌లో సెక్యూరిటీ, మనకి గేటు. సో, ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా బ్యాక్ సైడ్ ఇండస్ట్రీకి సంబంధించిన జీఏ షెడ్స్, చాలా పెద్ద షెడ్స్ ఉన్నాయండి. ఇది మొత్తం కూడా మనకి ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ, ల్యాండ్ పరంగా గానీ మొత్తం మనకి దాదాపుగా పద్నాలుగు కోట్ల వరకు ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్‌లో ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చింది. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సో, దీని రిజర్వ్డ్ ప్రైస్‌కి యాభై శాతం వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. నెక్స్ట్ సత్యనారాయణపురంలో నాలుగు వందల నలభై ఐదు గజాల ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ సేల్‌కొచ్చింది. ఇరవై నాలుగు ఫీట్ రోడ్‌లో. ఇది కూడా G plus two plus pent house కలిగిన బిల్డింగ్ అనమాట. మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఐదు కోట్ల రూపాయల పైన ఉంటుంది. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్‌లో మూడు కోట్ల రిజర్వ్డ్ ప్రైస్‌కి సేల్‌కొచ్చింది. చాలా మంచి ప్రాపర్టీ అండి. ఎవరైతే ఈ ప్రాపర్టీ తీసుకుంటారో వాళ్ళకి రెండు కోట్ల రూపాయలు బెనిఫిట్ ఆఫర్ అనే చెప్పొచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. Ground floor four B H K, first floor four B H K, ఆ పైన కూడా మనకి స్లాబ్ ఉంది. ఆ పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. సో, ఈ బిల్డింగ్‌ని తీసుకొని రెంట్‌కి ఇచ్చుకున్నా కూడా పై ఫ్లోర్ కంప్లీట్ చేసుకొని లక్ష రూపాయల వరకు రెంట్ వస్తదండి. సత్యనారాయణపురం అబ్బూరు వారి వీధిలో సేల్‌కొచ్చిన ఒక మంచి రెసిడెన్షియల్ ఇండిపెండెంట్ రెంటల్ ప్రాపర్టీ అనమాట. దీనికి కూడా బ్యాంక్ లోన్ సదుపాయం ఉందండి. సో, మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి విజయవాడ భవానీపురం ఐరన్ యార్డ్‌లో సేల్‌కొచ్చిందండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు ఉంది. మార్కెట్ వాల్యూ యాభై వేల రూపాయలు ఉంది. ఆరు వందల ముప్పై ఏడు గజాల స్థలం అనమాట. దాదాపుగా ఐదు కోట్ల రూపాయల పైన ఉండే ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం రెండు కోట్ల పది లక్షల రూపాయలు, అంటే ముప్పై మూడు వేల రూపాయల చొప్పున గజం సేల్‌కొచ్చిందండి. ముప్పై రెండు వేల రూపాయలకి ఫైనల్‌గా పడద్దనమాట. మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై, నూట పదిహేను లోతు ఉండే ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అనమాట. ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్‌లో ఉంటుంది. మొత్తం ఆరు వందల ముప్పై ఏడు గజాలండి. ముప్పై రెండు వేల రూపాయల ఫైనల్ ప్రైస్‌గా బ్యాంక్ ఆక్షన్‌లో సేల్‌కొచ్చింది. గవర్నమెంట్ వాల్యూ ముప్పై ఒక్క వెయ్యి, మార్కెట్ వాల్యూ యాభై వేల రూపాయలు ఉందన్నమాట. ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయొచ్చండి. సో, దీనికి కూడా చాలా తక్కువ టైం ఉందండి గడువు అనేది. సో, ఇది కూడా మిస్ చేసుకోవద్దండి. మంచి ప్రాపర్టీ. సో, బెస్ట్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీరు తీసుకుంటే మేమే సేల్ చేసి పెడతాం. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి మనకి ఆంధ్రప్రభ కాలనీ అండి. సింగనగర్ కార్పొరేషన్‌లో ఉండే Andhraprabha colony. Vijayawada main bus stand నుంచి సుమారుగా మూడున్నర లేదా నాలుగు కిలోమీటర్లు వస్తుందండి. పడమర ఫేసింగ్‌లో ఉండే బిల్డింగు. మార్కెట్ వాల్యూ అరవై లక్షల రూపాయల పైన ఉందండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్‌లో నలభై లక్షల రూపాయల ఫైనల్ ప్రైస్‌గా సేల్‌కొచ్చింది. ఇండిపెండెంట్ హౌస్ అనమాట. చిన్న చిన్న మైనర్ వర్క్‌లు ఉన్నాయి. సుమారుగా మూడు లక్షల వరకు ఖర్చు అవుద్దండి. సో, ఈ హౌస్ అంతా కూడా చేయించుకొని ఇప్పటికిప్పుడు ఇంట్లో ఉండడానికి అన్ని రకాల అనువైన సౌకర్యాలు కలిగిన బిల్డింగ్ అనమాట. నూట ఇరవై గజాలు ఉంటుందండి. పడమర ఫేసింగ్ బిల్డింగ్. వీధి పోటు ఉందండి అయితే ఈ బిల్డింగ్‌కి. నెక్స్ట్ ఇది వచ్చేసరికల్లా విజయవాడ సింగ్నగర్ దాబాకోట ఏరియాలో మనకి నలభై అడుగుల రోడ్డు ఫేసింగ్‌లో సేల్‌కొచ్చిందండి. నూట ముప్పై మూడు గజాల జీ ప్లస్ వన్ బిల్డింగు. ఇది అరవై ఎనిమిది లక్షల రూపాయలకి సేల్‌కొచ్చింది. అయితే ఇది ఇంతకుముందు చర్చి నడిపారండి. కింద గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ కూడా లోపల గదులేం లేవండి. ఓపెన్‌గా ఉంటుంది.
సో, ఫ్లైఓవర్ పక్క నుంచి మనం సింగ్నగర్ దిగిన తర్వాత దాబాగుట్ల ఏరియాలో సేల్‌కొచ్చిన ప్రాపర్టీ అనమాట. రోడ్డు చాలా పెద్ద రోడ్డండి. ఇదే ఏరియాలో ఇంకొక నూట ముప్పై మూడు గజాల బిల్డింగ్ కూడా ఉందండి. అది కూడా జీ ప్లస్ వన్ బిల్డింగే. అది కూడా మనకి డెబ్బై లక్షల రూపాయలకి సేల్‌కొచ్చింది. సో, ముందు చూసిన బిల్డింగ్ వచ్చి మీకు అరవై ఎనిమిది లక్షల రూపాయలు. ఇది డెబ్బై లక్షల రూపాయలు. ఇవి రెండు కూడా మనకి సింగ్నగర్ కార్పొరేషన్ అయిన దాబాగుట్ల ఏరియాలో సేల్‌కొచ్చిన ప్రాపర్టీలనమాట. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి మనకి విజయవాడ వన్ టౌన్ దగ్గర ఉండే చిట్టినగర్ ఏరియాలో లాలిమా బార్ దగ్గర సేల్‌కొచ్చిందండి. నూట పద్నాలుగు గజాల east facing building. Ground floor ఒకటే ఉందండి. Double bedroom house. అయితే దీన్ని రెండు పోర్షన్‌లాగా యూజ్ చేస్తున్నారు. ప్రస్తుతానికి రెంట్‌కిచ్చారు. పదివేలు రెంట్ వస్తుంది. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది. దీన్ని మీరు గోడం పర్పస్‌గా, కమర్షియల్‌గా యూజ్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. ఇది కోటి రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి బ్యాంక్ ఆక్షన్‌లో సేల్‌కొచ్చింది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం లక్ష రూపాయల పైన ఉందండి. సో, ఇంటి వాల్యూ గాని, లేదంటే ల్యాండ్ వాల్యూ చూసుకుంటే కోటి ముప్పై లక్షల వరకు ఉందండి. ల్యాండ్ వాల్యూ ప్రకారం గాని, బిల్డింగ్ వాల్యూ పరంగా. కానీ మనకి ఆక్షన్‌లో కేవలం కోట్ల కోటి రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ సేల్‌కొచ్చింది. సో, ఇది కూడా ఒక మంచి ప్రాపర్టీ అని చెప్పాలి. లో బడ్జెట్‌లో వన్ టౌన్ మార్కెట్ దగ్గర. నెక్స్ట్ ఇది ఏలూరు రోడ్డు మాచవరం డౌన్‌లో ఉందండి. East facing building, G plus one building తోటి నాలుగు వందల పదహారు గజాల స్థలంతోటి ఈ ప్రాపర్టీ సేల్‌కొచ్చింది. ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయలు ఉందండి. సో, బిల్డింగ్ వాల్యుయేషను అదేవిధంగా ల్యాండ్ వాల్యుయేషన్ చూసుకుంటే డెఫినిట్‌గా ఇది నాలుగు కోట్ల డెబ్బై లక్షల నుంచి ఐదు కోట్ల వరకు ఉంటుంది. అలాంటిది బ్యాంక్ ఆక్షన్‌లో మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. ఇది కూడా చాలా మంచి ప్రాపర్టీ అండి. మిస్ చేసుకోవద్దు. ఎవరైతే కమర్షియల్ బిల్డింగ్ కావాలి మాకు, ఏలూరు రోడ్డు ఫేసింగ్‌లో ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుద్దండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే మాచవరం ఆంజనేయ స్వామి గుడి దగ్గరలో ఉండే బిల్డింగ్ అనమాట ఇది. చాలా మంచి ప్రాపర్టీ అండి. Commercial property. Interest ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఎవరైతే గోడం పర్పస్‌గా యూజ్ చేయాలి, లేదా రెంటల్ ప్రాపర్టీగా యూజ్ చేయాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో, ఈ బిల్డింగ్ ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఏలూరు రోడ్డుకి సెకండ్ బిట్ లాగా ఉంటుందన్నమాట. ఇక్కడ కొంచెం క్రాస్ ఉందండి రోడ్డు అనేది. సో, అందుకని ఇక్కడ ఇది సెకండ్ బిట్‌గా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో, నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికల్లా మనకి విజయవాడ గంగూరు అంటే బందర్ రోడ్‌లో గంగూరు ధనేకుల ఇంజినీరింగ్ కాలేజ్ దగ్గర సేల్‌కొచ్చిందండి. ఇక్కడ గజం గవర్నమెంట్ వాల్యూ పదకొండు వేలు, మార్కెట్ వాల్యూ పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల మధ్యలో ఉందండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్‌లో కేవలం ఏడు వేల నాలుగు వందల రూపాయలకండి. సో, గవర్నమెంట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ రేట్‌కి, అంటే ఆల్మోస్ట్ మనకి ఐదున్నర కోట్లు విలువ చేసే ప్రాపర్టీ కేవలం రెండు కోట్ల తొంభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి బ్యాంక్ ఆక్షన్‌లో సేల్‌కొచ్చిందండి. దీనికి రెండు రోడ్లు ఉందండి. పడమర, ఉత్తరం కార్నరు రెండు వైపులా కూడా నలభై అడుగుల రోడ్లు. సో, దీన్ని తీసుకొని చిన్న చిన్నగా ఫ్లాట్స్‌గా డివైడ్ చేసి సేల్ చేసుకున్నా కూడా ఈజీగా మనకి నాలుగున్నర కోట్ల నుంచి ఐదు కోట్ల వరకు లాభం ఉంటుందండి. ఫ్లాట్స్‌గా డివైడ్ చేసిన తర్వాత కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసరికల్లా పడమట న్యూ ఆర్టీసీ కాలనీలో వెయ్యి వెయ్యి ముప్పై గజాల విల్లా అండి. చాలా బాగుంటుంది. దీని లోపల వీడియో మీరు చూడండి. నేను దీనికి సంబంధించిన పూర్తి వీడియో కూడా లింక్ పెడతాను. ఇది మనకి పది కోట్ల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చింది. సో, సెపరేట్‌గా మనకి స్విమ్మింగ్ పూలు, అదేవిధంగా water falls, water fountain, mini theatre, అదేవిధంగా జిమ్ము, ఈ విధంగా ఎక్స్ట్రార్డినరీగా ఉంటుందండి బిల్డింగ్. ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అనమాట. చాలా మంచి ప్రాపర్టీ అండి. ఎవరైతే విల్లా కోసం చూసే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇది మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గర టూ బీహెచ్‌కే ఫ్లాట్ అండి.
సో, మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గర ఉంటుంది. ఇది మనకి కేవలం ముప్పై ఎనిమిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి బ్యాంక్ ఆక్షన్‌లో సేల్‌కొచ్చింది. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంటుంది. ఫిఫ్త్ ఫ్లోర్‌లో ఉండే డబుల్ బెడ్‌రూమ్ ఫ్లాటు. దీనికి కూడా బ్యాంక్ లోన్ సదుపాయం ఉంది. ఎస్ఎఫ్‌టి పరంగా మీకు ఇది పన్నెండు వందల ముప్పై ఎస్ఎఫ్‌టి వస్తది. సో, నలభై ఆరు గజాలు అన్‌డివైడెడ్ షేర్‌గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. చాలా మంచి క్లాస్ ఏరియా అండి. ఎన్ఆర్ఐ హాస్పిటల్ అంటే మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. సో, ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. చాలా తక్కువ రేటుకి సేల్‌కొచ్చింది. అమరావతి రాజధాని కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఏదైతే విజయవాడ, గుంటూరు రోడ్డు ఉందో ఈ రోడ్డు కూడా చాలా దగ్గరలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఎదురుగా కనపడేది నేషనల్ హైవే అనమాట. సో, ఈ హైవేకి దగ్గరగా ఉండే ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గర మంగళగిరిలో సేల్‌కొచ్చిందండి. సో, ఎస్ఎఫ్‌టి పరంగా కూడా చాలా పెద్ద ఫ్లాట్ అండి. కామన్ కారిడార్, లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, కబోర్డ్స్ వర్క్ చేసి ఉంది, సీలింగ్ వర్క్ కూడా చేసి ఉందండి. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి మంగళగిరి దగ్గర ఉండే చినకాకాని దగ్గర హైలాండ్ దగ్గర సేల్‌కొచ్చిన ప్రాపర్టీ అండి. ఇది త్రీ బీహెచ్‌కే ఫ్లాటు. పద్దెనిమిది వందల పది ఎస్ఎఫ్‌టి తోటి డెబ్బై మూడు గజాల రిజిస్ట్రేషన్ ల్యాండ్ తోటి ఇది డైరెక్ట్‌గా విజయవాడ, గుంటూరు బైపాస్ రోడ్డు ఫేసింగ్‌లోనే ఉందండి. రోడ్డు ఫేసింగ్‌లో ఉండే బిల్డింగ్ అనమాట. సో, ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్‌లో ఉంటుందండి. ఈస్ట్ ఎంట్రన్స్‌లో ఉంటుంది. కేవలం అరవై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి బ్యాంక్ ఆక్షన్‌లో సేల్‌కొచ్చింది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినిట్‌గా ఇది మీకు ఎనభై లక్షల వరకు మార్కెట్ ఉండే ప్రాపర్టీ అనమాట. చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. లోపల వీడియో అయితే మీకు మె మెయిన్ వీడియోలో ఉంటుంది. అది చూడండి. నెక్స్ట్ ఇది తెనాలిలో సేల్‌కొచ్చిందండి. తెనాలి ఏరియాలో త్రీ బీహెచ్‌కే ఫ్లాటు. ఇది యాభై ఐదు లక్షల రూపాయలకి సేల్‌కొచ్చింది. సో, ఈస్ట్ ఫేసింగ్‌లో ఉండే ఫ్లాటు పన్నెండు వందల ఎస్ఎఫ్‌టి ఉంటుంది. డాక్యుమెంట్ పరంగా తక్కువ ఉండొచ్చు కానీ ఫిజికల్‌గా చాలా పెద్ద ఫ్లాట్ అండి. గంగానమ్మపేట తెనాలి మెయిన్ రోడ్డు దగ్గరగా ఉండే ప్రాపర్టీ అండి. యాభై ఐదు లక్షల రూపాయలకి త్రీ బీహెచ్‌కే ఫ్లాట్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. మనకి సింహద్వారం కానీ, కబోర్డ్స్ కానీ, లోపల ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ కానీ ఈ విధంగా చాలా బాగుంటుందండి. సో, ఫ్లాట్ అనేది యూజ్ చేయట్లేదు కాబట్టి కొంచెం డస్ట్ అనేది పట్టి ఉంటుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇలాగే ఉంటాయండి. సో, మనం చిన్న చిన్న మైనర్ వర్క్‌లు చేయించుకుంటే ఇవన్నీ కూడా మీకు మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినిట్‌గా చాలా తక్కువ రేటుకే సేల్‌కి వస్తాయండి. అంటే కోటి రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ మనకి డెబ్బై, ఎనభై లక్షల రూపాయల వాల్యూకి వస్తాయి. అంటే ఇరవై, ముప్పై లక్షల రూపాయల లాభం అయితే ఉంటుందండి ఈ ప్రాపర్టీలకి. సో, ఇవన్నీ కూడా మీకు నచ్చి మీ బడ్జెట్‌లో ఉంటే గనక తప్పకుండా తీసుకోండి. మీకు ఏ ప్రాపర్టీ నచ్చితే ఆ ప్రాపర్టీ తీసుకోండి. ఏ ప్రాపర్టీ నచ్చితే ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఎస్ఆర్ నంబర్ తెలియజేయండి. మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం. నెక్స్ట్ ఈ ప్రాపర్టీ కూడా మనకి తెనాలి రైల్వే స్టేషన్ దగ్గర గౌతమ్ గ్రాండ్ హోటల్ ఎదురుగా ఉంటుందండి. మనకి ఏదైతే తెనాలి గుంటూరు మెయిన్ రోడ్డు ఉందో ఈ రోడ్డుకి ఎదురుగా గౌతమ్ గ్రాండ్ హోటల్ ఉందండి. దానికి ఎగ్జాక్ట్‌గా ఆపోజిట్‌లో ఏడు వందల ఐదు గజాల్లో దాల్ మిల్ రన్ చేసిన ఒక ఇండస్ట్రియల్ ప్రాపర్టీ అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినిట్‌గా ఇది ఆరు కోట్ల రూపాయల పైన ఉంటుందండి. మనకి బ్యాంక్ ఆక్షన్‌లో నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలకి సేల్‌కొచ్చింది. ఇందులో మనకి జీ ప్లస్ వన్ బిల్డింగు పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది కాబట్టి నెక్స్ట్ యాజ్ it ఈస్‌గా మళ్ళీ మనం గోడంగా రన్ చేసుకోవచ్చు. లేదా రెంట్‌కి ఇచ్చుకున్నా కూడా మంచి రెంట్స్ అయితే వస్తాయండి. ఒక మంచి రెంటల్ ప్రాపర్టీగా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి.
చూస్తున్నారు కదా! బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా బాగుంది. లోన్ కూడా వస్తదండి. సో, నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి నంబూరులో సేల్‌కొచ్చిందండి. నంబూరు పంటకాలువ మన కాజా టోల్ ప్లాజా నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన బైపాస్ కూడా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రాపర్టీ అండి. మొత్తం పంతొమ్మిది సెంట్లు అండి. అంటే తొమ్మిది వందల ఇరవై గజాలు. ఇది సెంట్ ఐదు లక్షల రూపాయల సేల్‌కొచ్చింది. ఐదు ఐదు లక్షలు అంటే మొత్తం మీకు తొంభై ఐదు లక్షల రూపాయలు అనమాట. తొమ్మిది వందల ఇరవై గజాలు. బ్యాంక్ పొజిషన్‌లో ఉంది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఉందండి. అలాంటిది ఇప్పుడు మనకి Bank Auctionలో కేవలం తొంభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ సేల్‌కొచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసరికల్లా గుంటూరు కృష్ణానగర్ అండి. దీన్ని పట్టాభిపురం అంటే మీకు ఐడియా వస్తుంది. పట్టాభిపురం మెయిన్ సెంటర్‌కి దగ్గరగా అనమాట. చాలా బాగుంటుందండి. విల్లా అండి ఇది. మొత్తం రెండు వందల డెబ్బై ఐదు గజాల్లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్‌ది. మూడు కోట్ల అరవై లక్షల రూపాయలకి సేల్‌కొచ్చిందండి. చాలా అంటే చాలా బాగుందండి. లోపల వీడియో ఒకసారి చూడండి. ఆ వీడియో లింక్ పెడతాను నేను. సో, ఇక్కడ రెండు బిల్డింగ్‌లు అయితే ఉన్నాయండి. ఒకటి వెస్ట్, ఒకటి ఈస్ట్. సో, రెండు కూడా డూప్లెక్స్ విల్లాలన్నమాట. ఇది రెండు వందల డెబ్బై ఐదు గజాలు. ఇది మనకి మూడు కోట్ల అరవై లక్షల రూపాయలకి సేల్‌కొచ్చిందండి. వీటికి కూడా బ్యాంక్ లోన్ సదుపాయం ఉందన్నమాట. సో, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా బాగుంది. బిల్డింగ్ మీకు కట్టయితే కనుక సుమారుగా పన్నెండు నుంచి పదిహేను ఏళ్ళు అవ్వచ్చు, కానీ స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది. రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు అనమాట. మెయిన్ సెంటర్‌కి చాలా దగ్గరగా ఉంటుంది. పట్టాభిపురం ఏరియాలో ఇంత తక్కువ రేటుకి బిల్డింగ్స్ అయితే కనుక డైరెక్ట్ సేల్‌కి అయితే రావండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇలా చూస్తున్నారు కదా, ఎంత బాగుందో విల్లా. నాలుగు వందల ఎనభై ఎనిమిది గజాల విల్లా అనమాట ఇది. జీ ప్లస్ వన్ విల్లా. ఇది మనకి ఆరు కోట్ల రూపాయలకి సేల్‌కొచ్చింది. సో, ఇవి రెండు కూడా మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ రేటుకి సేల్‌కొచ్చాయండి. సో, ఆరు కోట్ల రూపాయలకి సేల్‌కొచ్చింది ఇది. కార్ పార్కింగ్ కానీ, సో ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కానీ, ఎక్స్ట్రాడినరీ ఇంటీరియర్ కానీ, సో దీనికి సంబంధించిన పూర్తి వీడియో ఉందండి. ఆ వీడియో చూడండి. మీకు డెఫినెట్‌గా నచ్చుతాయండి ఈ బిల్డింగ్‌లు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు అమరావతి రాజధానికి దగ్గరగా మంచి విల్లాలు ఉండాలి, సిటీలో ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ బిల్డింగ్స్ అయితే కనుక బెస్ట్ ఆప్షన్ అనే చెప్పుకోవచ్చండి. కృష్ణానగర్ ఏరియా అనమాట. పట్టాభిపురం అంటే కనుక డెఫినెట్‌గా అందరూ కూడా ఐడియా వస్తుందండి. సో, ఇవన్నీ కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అండి. ఎవడో కూడా మిస్ చేసుకోవద్దు అసలు ఈ ప్రాపర్టీస్‌ని. చూస్తున్నారు కదా, ఏరియా కూడా చాలా బాగుంటుందండి. చాలా మంచి ఏరియా. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికల్లా మనకిది గుంటూరులోని గోరంట్ల ఏరియాలో టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. గుంటూరు గోరంట్లలో పదకొండు వందల ఎస్ఎఫ్టీ, నలభై తొమ్మిది గజాల రిజిస్ట్రేషన్ తోటి వెస్ట్ ఫేసింగ్లో ఉండే సెమీ ఫర్నిష్డ్ ఫ్లాటు ఇరవై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది, చాలా తక్కువ రేటుకి. సో, ఎవరైతే లో బడ్జెట్లో గుంటూరు ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. కార్ పార్కింగ్ కూడా ఉంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి ఫ్లాట్ అంతా కూడా. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి ఇది కూడా గుంటూరులోనేనండి. గుంటూరులో మనకి ఇది నల్లపాడు ఏరియాలో సేల్కి వచ్చింది. కేవలం ఇరవై మూడు లక్షల రూపాయలకి double bedroom flat with car parking, cupboards, ceilings అన్నీ కూడా ఉన్నాయండి. Housing board colony back side ఏరియాలో సేల్కి వచ్చిందనమాట. ఆరు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ, ఇరవై నాలుగు గజాలు అన్డివైడెడ్ షేర్ తోటి రెండు ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లాటు ఇరవై మూడు లక్షలు అనమాట. ఈ రెండు ఫ్లాట్లు ఏ ఫ్లాట్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చండి.
చూస్తున్నారు కదా! చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇందులో రెండు ఫ్లాట్స్ అవైలబుల్‌గా ఉన్నాయి. లిఫ్ట్, కార్ పార్కింగ్ తోటి సేల్‌కొచ్చాయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చాయి. బ్యాంక్ పొజిషన్‌లో ఉన్నాయి కాబట్టి మీరు వెంటనే ఈ ప్రాపర్టీని తీసుకుంటే గనక వెంటనే వీటిని తీసుకోవచ్చు. ఎదురు బెదురుగా ఉండే ఫ్లాట్స్. సో, నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికల్లా ఇది గుంటూరులో నెహ్రూ నగర్ బుచ్చయ్య తోట ఏరియాలో సేల్‌కొచ్చిందండి. పన్నెండు వందల పది ఎస్ఎఫ్‌టి, నలభై తొమ్మిది గజాలు రిజిస్ట్రేషను, ఈస్ట్ ఎంట్రన్స్ తోటి కార్ పార్కింగ్, లిఫ్ట్ తోటి సేల్‌కొచ్చిన అపార్ట్మెంట్‌లో డబుల్ బెడ్‌రూమ్ ఫ్లాటు ముప్పై ఎనిమిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చింది. ఇంటి ముందు రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. సో, రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. చూస్తున్నారు కదా! ఇది బుచ్చయ్య తోట ఏరియా అండి. బుచ్చయ్య తోట ఏరియాలో సేల్‌కొచ్చిన east entrance double bedroom flat అండి. నెక్స్ట్ వచ్చి ఇది ఇండివిడ్యువల్ హౌస్ అండి. మన గుంటూరు నరసరావుపేట హైవే దగ్గర ఉంటుందండి. కావూరు ఏరియాలో నూట అరవై గజాల్లో జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట. రెండు అంతస్తులు పైన పెంట్ హౌస్ కలిగిన బిల్డింగు. కేవలం నలభై రెండు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చింది. ట్వంటీ ఫీట్ రోడ్ ఫేసింగ్‌లో ఉండే బిల్డింగ్ అనమాట. సో, ఈ ప్ర ఈ ప్రాపర్టీ కూడా చాలా మంచి ప్రాపర్టీ అండి. సో, ఇది కూడా Bank Auction కాబట్టి ఇంత తక్కువ రేటు. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి నూట పంతొమ్మిది గజాల స్థలం అండి. గుంటూరు ప్రగతి నగర్‌లో చాలా మంచి లో కాస్ట్ ప్రాపర్టీ. కేవలం ఇరవై రెండు లక్షల రూపాయలకి ఇళ్ల మధ్యలో ఇళ్ల పక్కన నూట పంతొమ్మిది గజాల ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అండి. ఓల్డ్ గుంటూరు ఏరియాలో సేల్‌కొచ్చిన ప్రాపర్టీ అనమాట. నూట పంతొమ్మిది గజాల స్థలం ఇరవై రెండు లక్షలు అనమాట. రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. Thirty feet road. Thirty feet road ఫేసింగ్‌లో నూట పంతొమ్మిది గజాల స్థలం ఇళ్ల మధ్యలో సేల్‌కొచ్చిన ప్రాపర్టీ. ప్రగతి నగర్ ప్రైమ్ లొకేషన్ అనమాట. ఎవరైతే ఇప్పటికిప్పుడు మేము ఇల్లు కట్టుకోవాలి, ల్యాండ్ తీసుకొని గుంటూరు ఏరియాలో గుంటూరు సిటీకి దగ్గరగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ కూడా బాగా యూజ్ అవుతుందండి. సో, ఇప్పుడు కొనుక్కొని ఇన్వెస్ట్‌మెంట్‌గా తీసుకొని సో, ఒక సంవత్సరం లేదా ఒక ఆరు నెలల్లో అమ్ముకుందాం అన్నా కూడా మంచి లాభం అయితే వస్తుందండి. ఈజీగా నలభై లక్షల వరకు మనం మార్కెట్ చేయొచ్చు. నెక్స్ట్ ఈ ప్రాపర్టీ వచ్చి గుంటూరు ఆటో నగర్‌లో అండి. మనకి ఏదైతే అగతవరపాడు ఉందో ఈ అగతవరపాడు ఆటో నగర్ ఫేజ్ ఫోర్‌లో G plus one commercial building సేల్‌కొచ్చిందండి. ఎనిమిది వందల డెబ్బై రెండు గజాలు ఉంటుంది. సిక్స్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్‌లో ఉంటుందన్నమాట. లారీ స్టాండ్ దగ్గర. ఇది రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలకి సేల్‌కొచ్చింది. సో, బిల్డింగ్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి వెంటనే మీరు తీసుకొని దీన్ని రెంట్‌కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు రెంట్ వస్తుందండి. సో, యాజ్ it ఈస్‌గా కమర్షియల్ గోడంగా యూజ్ చేసుకున్నా కూడా బాగుంటుందండి. కమర్షియల్ ఏరియా కాబట్టి మీకు కన్వీనియంట్‌గా ఉంటుంది. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి గుంటూరు ఏటుకూరు ఆర్ అగ్రహారం దగ్గర మేనకా గాంధీ నగర్ మనకి మూడు బొమ్మల సెంటర్ దగ్గర సేల్‌కొచ్చిందనమాట. మెయిన్ సెంటర్ పక్కనే ఉంటుందండి. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఉంది. మనకిప్పుడు Bank Auctionలో కేవలం పన్నెండు వేల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చిందండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. సో, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చింది. గుంటూరు సిటీ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఆర్ అగ్రహారం ఏరియా అనేది మంచి ప్రైమ్ లొకేషన్ అండి. గుంటూరు సిటీకి దగ్గరగా రెండు వేల అరవై ఎనిమిది గజాల ల్యాండ్ అనమాట. రెండు వేల అరవై ఎనిమిది గజాల ల్యాండ్ గజం పన్నెండు వేల రూపాయల చొప్పున సేల్‌కొచ్చిందండి.
నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి ఇది గుంటూరు గోరంట్లో సేల్‌కొచ్చింది. తూర్పు బజార్ మనకి క్యాపిటల్ స్కూల్ దగ్గర అనమాట. తూర్పు బజార్‌లో ఉంటుంది. రెండు వేల ఎనభై గజాలండి. ఈ షెడ్స్ తోటి సేల్‌కొచ్చింది. ఈ షెడ్స్ తోటి ఈ ల్యాండ్ అనేది మనకి ఐదు కోట్ల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ సేల్‌కొచ్చింది. అంటే గజం ఇరవై నాలుగు వేల రూపాయలు పడిందండి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా ముప్పై రెండు వేల నుంచి ముప్పై ఐదు వేల మధ్యలో ఉంది. నెక్స్ట్ ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మీకు గుంటూరు ప్రత్తిపాడు దగ్గర ఉండే రావిపాటి వారిపాలెంలో రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్ల ల్యాండ్ అనేది సేల్‌కొచ్చిందండి. ఈ వీడియో మేము ఇంతకుముందు కూడా పెట్టాము. అయితే కొంచెం వీడియో అనేది బై మిస్టేక్ ప్రైస్ తక్కువ పెట్టామండి. నార్త్ ఫేసింగ్‌లో ఉండే ల్యాండ్. ఇక్కడే మనకి అశ్విని ఫుడ్ ఫ్యాక్టరీ కూడా ఉంది కాబట్టి దీన్ని కమర్షియల్‌గా యూజ్ చేసుకోవచ్చు. ఫ్లాట్స్‌గా డివైడ్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. ఒక కోటి యాభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి ఇళ్ల దగ్గర రావిపాటి వారిపాలెం ప్రత్తిపాడులో సేల్‌కొచ్చిందనమాట. మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఎకరం కోటిన్నర పైన ఉందండి. సో, అలాంటిది ఇప్పుడు మనకి మొత్తం రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు కలిపి ఒక కోటి యాభై లక్షలకు సేల్‌కొచ్చింది. నెక్స్ట్ ఇది గుంటూరు నల్లపాడు దగ్గర ఉండే పొత్తూరు విలేజ్‌లో ఒక ఎకరం ల్యాండ్ అనమాట. సో, ఇది మొత్తం ఎనభై లక్షల రూపాయలకి సేల్‌కొచ్చిందండి. సో, గుంటూరు బస్ స్టాండ్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓబులనాయుడుపాలెం, నాయుడుపేట దగ్గర ఉండే పుత్తూరు విలేజ్‌లో సేల్‌కొచ్చిందనమాట. చాలా మంచి ప్రాపర్టీలండి ఇవన్నీ కూడా. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో, ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ నచ్చినా కూడా వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా! సో, నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి ఈ చిలకలూరిపేట హైవే అండి. మన గుంటూరు దగ్గర ఉండే చిలకలూరిపేట హైవే గణపవరం ఏరియా అనమాట ఇది. ఈ హైవే ఫేసింగ్‌లో ఆరు వేల ఐదు వందల ముప్పై నాలుగు గజాల ల్యాండ్ తోటి ఈ బిల్డింగ్స్ ప్లస్ షెడ్స్ తోటి ఈ ఇండస్ట్రియల్ ప్రాపర్టీ సేల్‌కొచ్చిందండి. కేవలం గజం తొమ్మిది వేల రూపాయల చొప్పున సేల్‌కొచ్చింది. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఎవరైతే ఓన్‌గా ఇండస్ట్రీ రన్ చేసుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికల్లా జిన్నింగ్ మిల్ అండి. రెండు యూనిట్ల మిషనరీ, రెండు ఎకరాల నలభై సెంట్ల land, G plus one building plus ఇండస్ట్రీకి సంబంధించిన షెడ్స్ వీటన్నిటితోటి గణపవరంలో ఇదే చిలకలూరుపేట హైవేకి సెకండ్ బిట్‌గా సేల్‌కొచ్చిన చాలా మంచి ప్రాపర్టీ అండి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా బిల్డింగ్స్ కానీ, లేదా ల్యాండ్ కానీ, మిషనరీ కానీ ఇవన్నీ కూడా చూసుకుంటే దాదాపుగా ఐదు కోట్ల విలువ చేసే ప్రాపర్టీ Bank Auctionలో కేవలం రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ సేల్‌కొచ్చిందండి. చాలా మంచి ప్రాపర్టీ. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో, ఇది రోడ్డు ఫేసింగ్‌కి సెకండ్ బిట్టే కాబట్టి మీకు ఇది ఇండస్ట్రీ రన్ చేసుకోవడానికి కానీ, లేదా ఫ్లాట్స్‌గా చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి గుంటూరులో పట్టణం బజార్ మెయిన్ సెంటర్‌లో అనమాట. ఇక్కడ అన్నీ కూడా గోల్డ్ షాప్‌లే ఉంటాయండి. సో, ఇప్పుడు మనకు సేల్‌కొచ్చిన బిల్డింగ్ కూడా గోల్డ్ షాప్‌కి రెంట్‌కి ఇచ్చారు. అయితే దీనికి వీధి ఒకటి ఉందండి. అదొక్కటే మైనస్ పాయింట్. పడమర ఫేసింగ్‌లో ఉండే బిల్డింగ్ అనమాట. యాభై గజాల్లో ఉంటుంది. గ్రౌండ్ ఫస్ట్, పైన పెంట్ హౌస్. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు రెంట్ వస్తది. నలభై ఐదు లక్షల రూపాయలకి Bank Auctionలో సేల్‌కొచ్చిందండి. చాలా మంచి ప్రాపర్టీ. బ్యాంక్ పొజిషన్‌లో ఉంది కాబట్టి బ్యాంక్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఈ ప్రాపర్టీ కూడా మిస్ చేసుకోవద్దండి. లో బడ్జెట్‌లో ప్రాపర్టీ కావాలనుకునే వాళ్ళకి ఈ కమర్షియల్ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. అన్నీ కూడా బంగారు షాప్‌లేనండి. సో, కమర్షియల్ షాప్స్‌కి, కమర్షియల్ ఏరియాకి చాలా దగ్గరగా ఉండే గుంటూరు పట్టణం బజార్‌లో సేల్‌కొచ్చిన కమర్షియల్ ప్రాపర్టీ అండి. సో, వీటన్నిటికి కూడా సీరియల్ నెంబర్స్ ఉన్నాయండి. తప్పకుండా తెలియజేయండి. నలభై ఐదు ప్రాపర్టీలకు కూడా నలభై ఐదు సీరియల్ నెంబర్లు ఉన్నాయండి.
చూడవచ్చు ఇక్కడ మీరు. కింద షాపు, పైన హౌసు, ఆ పైన హౌస్ కూడా ఉందండి. సో, వాల్యూమ్ కొంచెం ఎక్కువ పెట్టుకొని చూడండి. కొంచెం జలుబుగా ఉండటం వలన వాయిస్ అనేది ఎక్కువగా ఇవ్వలేకపోతున్నామండి. కొంచెం బేస్ వాయిస్ అనేది ఇవ్వలేకపోతున్నాం. సో, అందు గురించి దీంట్లో మీకు మ్యాటర్ కూడా టైప్ చేసి పెట్టామండి. డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ నెంబర్‌కి మీరు తెలియజేయండి. ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏ- ఏర్పాటు చేస్తామండి. నెక్స్ట్ గుంటూరులోనే మనకిది బాలాజీ నగర్‌లో సేల్‌కొచ్చిన ప్రాపర్టీ అనమాట. నూట ఇరవై ఏడు గజాల బిల్డింగు. సెవెంత్ లైన్‌లో ఉంటుంది బాలాజీ నగరు. అరవై ఏడు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ సేల్‌కొచ్చింది. సో, నార్త్ ఫేసింగ్‌లో ఉండే బిల్డింగ్ అనమాట. బిల్డింగ్ పరంగా చాలా బాగుందండి. నూట ఇరవై ఏడు గజాల ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఉంటే డబుల్ బెడ్‌రూమ్ హౌస్ అండి. ఏరియా అంతా కూడా బాగుంది. ట్వంటీ, ట్వంటీ ఫీట్ రోడ్ అండి. రోడ్డు కొంచెం చిన్న రోడ్డు. అయినా కూడా ఏరియా బాగుంది కాబట్టి సో, ఇది రేట్ కూడా తగ్గడానికి అవకాశం ఉందండి. Bank Auction property అయినా కూడా. సో, ఎవరైతే మాకు గుంటూరులో బాలాజీ నగర్ ఏరియాలో ఇండివిడ్యువల్ హౌస్ కావాలండి, మేము ఎటువంటి రిపేర్ వర్క్‌లు అనేవి చేయించుకోలేము, బ్యాంక్ ఆక్షన్‌లో అయితే తక్కువ రేటుకి వస్తది కదా! ఇండిపెండెంట్ హౌస్ కావాలి, లో బడ్జెట్‌లో ఉండాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అండి. సో, యాజ్ it ఈస్‌గా మీరు ఈ బిల్డింగ్‌ని తీసుకుని వెంటనే ఇందులో దిగిపోవచ్చండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. నెక్స్ట్ ఈ ప్రాపర్టీ వచ్చేసరికల్లా విజయవాడలో అండి. విజయవాడ ఆటో నగర్‌లో వచ్చింది. ఆరు వందల ఇరవై ఒక్క గజాల ల్యాండ్ తోటి కమర్షియల్ షెడ్స్ తోటి సేల్‌కొచ్చిన ప్రాపర్టీ అండి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్‌గా ఇది నాలుగున్నర కోట్ల వరకు ఉంటుందండి. అలాంటిది మనకి బ్యాంక్ ఆక్షన్‌లో కేవలం రెండు కోట్ల యాభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చింది. చాలా పెద్ద రోడ్డు అండి. ఇక్కడ మీరు చూడవచ్చు forty feet road, commercial area. So, Vijayawada auto Nagar గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదండి. ఇలాంటి కమర్షియల్ ఏరియాలో ఇంత మంచి ప్రాపర్టీస్ అనేవి మళ్ళీ మళ్ళీ రావండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు విజిట్ చేసి తీసుకోవచ్చండి. అయితే ఆక్షన్ టైమ్స్ చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. సో, ఈ ప్రాపర్టీస్‌ని మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్స్ ఏర్పాటు చేస్తాం. విజిట్ చేయాలనుకునే వాళ్ళు యాడ్ నెంబరు, ఎస్ఆర్ నెంబరు, అదేవిధంగా మా కాంటాక్ట్ నెంబర్‌కి వాట్సాప్‌లో కానీ లేదా డైరెక్ట్‌గా కాంటాక్ట్ చేసి తెలియజేయవచ్చండి. సో, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్‌లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్‌ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి మరియు మీ వాట్సాప్ గ్రూప్‌లో కూడా ఈ వీడియోస్‌ని షేర్ చేయండి. ఓకే అండి. Thank you.